జై శ్రీరామ్. Bhanu టాక్స్కి స్వాగతం. కుక్కతోక వంకర బుద్ది అన్నట్టు కుక్కతోక అది ఎప్పటికీ చక్కగా కాదు. ఇది పాకిస్తాన్కు పక్కా వర్తిస్తుంది. ఇంత జరిగి అణు యుద్ధం పరిస్థితులు ఏర్పడి ఇంత పరిస్థితులు అయినా కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కరువును ఎదుర్కోబోతున్నామని తెలిసి కూడా పాకిస్తాన్ గత 2-3 రోజులుగా ఉన్న సమాచారం ప్రకారం లష్కర్ ఏ తోయిబా తీవ్రవాదుల్ని మళ్ళీ ఎల్ఓసి వెంట, అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ వెంట మళ్ళీ యాక్టివ్ చేస్తున్నట్టు సమాచారాలు వస్తున్నాయి. పెద్ద ఎత్తున అక్కడ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాద శిబిరాలను, వాటి బంకర్ల క్లీనింగు, బంకర్లు మెయింటైన్ చేయడం అవన్నీ కూడా జరుగుతున్నట్టుగా నిఘా వర్గాలు తెలుసుకున్నాయి. అంటే పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో తను ఇప్పటివరకు చేసిన తప్పుల్ని ఇక చేయొద్దు అన్న నిర్ణయం ఇంకా తీసుకోలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో పాకిస్తాన్ చేసే చర్యలకు భారత్ ప్రతిచర్య తప్పకుండా ఉంటుంది. భారత్ తనంత తానుగా ముందు చర్యకు దిగదనే ఒక పరిస్థితి కనబడుతుంది. కానీ పాకిస్తాన్ పక్కా తను తప్పులు చేస్తుంది, భారత్కు తనపై ఎదురుదాడి చేసే అవకాశాన్ని ఇస్తున్నట్టుగా మనకు ఇక్కడ సమాచారం అందుతున్నది. మరి పాకిస్తాన్ ఈ భారత్తో తన సంబంధాలను ఎంత దూరం తీసుకెళ్తుంది? ప్రపంచం ఒక పెద్ద యుద్ధాన్ని చూడబోతుందా? ఇది రాబోయే రోజుల్లో కాలం నిర్ణయిస్తుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.